Hi heroes, Surender from Singapore. Real estate marketing లో సక్సెస్ కావాలంటే ఫోర్ డి ఫార్ములా ఒకటి మీరు ఫాలో అయితే డెఫినెట్ గా సక్సెస్ కావచ్చు. ఫస్ట్ థింగ్ వచ్చేసి డెసిషన్ మేకింగ్. అంటే రియల్ ఎస్టేట్ లోకి రావాలి అని ఒకసారి నిర్ణయించుకున్నాక కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా రియల్ ఎస్టేట్ లోనే ఉండాలి అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. జాయిన్ అయ్యేటప్పుడు మీకు ఎంతైతే ఉత్సాహం ఉందో, బిజినెస్ అయినా కాకపోయినా కూడా అదే ఉత్సాహంతో పనిచేస్తే మీరు ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి పోయే అవకాశం ఉంటుంది. సెకండ్ డి వచ్చేసి డైరెక్షన్. అంటే మీరు కొంతవరకు చేసిన తర్వాత మీకంటే ముందు సక్సెస్ అయిన వాళ్ళ దగ్గర నుంచి మీరు సలహాలు తీసుకుంటే ఇంకొంచెం ముందుకు పోయే అవకాశం ఉంటుంది. When you go beyond what you know is actual growth. Me third D వచ్చేసి డెడికేషన్. రియల్ ఎస్టేట్ చేయడం అంటే జస్ట్ ఏదో ఇంట్లో ఉండి మనకు వచ్చిన మెసేజ్ వాట్సాప్ ని ఓ పది మందికి పంపి చేస్తున్నా అంటే కుదరదు. ఓ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో మనం ఎక్స్పర్ట్ అయి ఉండాలి. ఇంతకుముందు ఫ్యామిలీకి మొత్తం ఒక డాక్టర్ ఉంటే సరిపోయేది. బట్ ఈ రోజు ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తున్నాం. స్పెషలైజేషన్ అంటే మీ దగ్గర ఉన్న స్పెషలైజేషన్ ఏంది? నేను ఇండ్లంతా, ప్లాట్లంతా, ఎకరాలంతా, గ్రామ పంచాయతీ లేఅవుట్లంతా, ఫామ్ ల్యాండ్లంతా అంటే నిన్ను ఎవడు నమ్మడు, ఎవడు రాడు. Be specialized. పొద్దు నుంచి సాయంత్రం దాకా కాదు, twenty four hours three sixty five days మీ డెడికేషన్ వరకు టైం వేస్ట్ కాకుండా మీరు వర్క్ చేసుకోగలిగితే డెఫినెట్ గా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. ఒక్కడు వంద పనులు చేసుడు కంటే ఒక్కడే ఒక్క పనినే వంద సార్లు చేసినట్టు ఓడిపోయినట్టు చరిత్రలో లేదు. సో మీరు గెలవాలి అంటే ఒకటే కంపెనీలో స్టిక్ అయి ఉండాలి. The last thing వచ్చేసి డిసిప్లిన్. డిసిప్లిన్ అంటే బయటికి కనిపించే డిసిప్లిన్ కాదు, ఇన్నర్ కోర్ ఆఫ్ డిసిప్లిన్. మీ ఆలోచనలో కూడా మిమ్మల్ని మీరు ఓడించుకోవద్దు. ఈ ప్రపంచంలో బిగ్గెస్ట్ క్రైమ్ ఏదైనా ఉంది అంటే తనని తను క్రిటిసైజ్ చేసుకున్నోడే బిగ్గెస్ట్ క్రైమ్. అంతకు మించిన పెద్ద క్రైమ్ ఇంకోటి లేదు. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవడమే మీరు చేసే పెద్ద తప్పు. మీరు తక్కువ అంచనా వేసుకోకుండా, నెగటివ్ గా ఆలోచన చేయకుండా పాజిటివ్ గా ముందుకెళ్ళండి. మాట్లాడుకున్న ఆ డిసిషన్ ని బ్రతికిస్తూ, ఆ డైరెక్షన్ ని ఫాలో అవుతూ డెడికేటెడ్ గా వర్క్ చేస్తే డెఫినెట్ గా నీ డెస్టినేషన్ కి చేరుకునే అవకాశం ఉంటుంది. Good luck.